Friends, welcome back to Murali టక్లోక్. ఈరోజు అయితే మేమైతే మార్కెట్కి వచ్చినాము. మా మమ్మీ వాళ్ళు అయితే ఆకుకూరలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఏమేమి ఉందంటే కరివేపాకు ఉంది, పుదీనా ఉంది, పుదీనా ఉంది, కొత్తిమీర ఉంది, ఇంకా ఇక్కడ ఏదో సంథింగ్ అయితే ఉన్నది. ఇక్కడ
ఎంత కూర తీసుకోవాలి, ఎంత కూర
నేనైతే ఇక ఇట్లా అన్ని కూరగాయలు అయితే మనకు కనబడతాయి. ఇట్లా టమాటో ఇంకా ఇవైతే తీసుకుంటున్నాము.
నేను చెప్పిన కన్ఫర్మ్ ఐదు.
టమాటాకి సైడ్కి అయితే బ్యాంగిల్స్ ఉన్నవి. బ్యాంగిల్స్ ఇట చాలా బాగున్నాయి, కానీ పెద్ద సైజు ఉన్నాయి బ్యాంగిల్స్ అన్నీ. ఇక్కడ పక్కకి స్లిప్పర్స్ ఉన్నాయి. కొంచెం ముందుకు వస్తేనైతే మాకు ఇక్కడ పొడి వంకాయ పొడి వంకాయ ఇంకా వైట్ కలర్ది చిల్లీ, బ్లాక్ వంకాయ, బెండకాయలు.
ఏం చేయాలి, ఒక్కదాన్నే తింటే ఎవరు తినరు.
ఆపోజిట్ అయితే షర్ట్స్ ఇంకా పాయింట్లు అయితే ఉన్నాయి. పాయింట్లు అయితే చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా దొండకాయలు ఉన్నాయి, బీరకాయ, కాకర కాకరకాయ, పచ్చిమిరపకాయలు, కీవి కీర, ఇంకా ఇక్కడ ఆనియన్, ఇంకా ఇదేదో కర్రీ ఉన్నది.
అమ్మా రే వెళ్ళు బీరకాయలు చూడమ్మా.
ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి. ముందుకైతే ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక్కడ మేము ఫ్లవర్స్ తీసుకుంటేందుకైతే వచ్చినాము.
ఇరవై రూపాయలు ప్యాకెట్ తీసుకోమ్మా ప్యాకెట్.
ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్లవర్స్.
ఎంత?
కానీ మేము ఇట్లా ఉల్టా తిరిగి వస్తే ఇక్కడైతే మాకు కొన్ని కూరగాయలు కనబడ్డాయి. ఇట్లా మనం స్ట్రేట్ వెళ్తేనైతే మనం వచ్చిన రూట్లో అయితే వెళ్ళిపోతాము.
దీనే తీసుకుంటా కృష్ణ.
నేనైతే మా అమ్మమ్మ మా అమ్మమ్మకైతే స్లిప్పర్స్ ఇప్పిస్తుంది మమ్మీ. ఏవి స్లిప్పర్స్ ఇప్పిస్తుంది. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే చాలా రకాల స్లిప్పర్స్ అయితే ఉన్నవి.
అమ్మా
కొంచెం ముందుకు వస్తేనైతే మాకు ఆరెంజెస్ కనబడ్డాయి. మేము ఆరెంజెస్ తీసుకుంటున్నాం. ఇక్కడైతే అన్ని ఆరెంజెస్ ఎల్లో ఎల్లో అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మేము మార్కెట్లో మార్కెట్లకేనైతే బయటికి వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడ మార్కెట్లకేనైతే మేము బయటికి వెళ్తున్నాము. ఇక్కడ అమ్మమ్మ అయితే కొత్తిమీర తీసుకుంటుంది. అయితే మేము మార్కెట్లకేనైతే బయటికి వచ్చేసినాము, ఇంటికైతే వెళ్తున్నాము. అయితే మేము ఇవన్నీ కూరగాయలు అయితే తీసుకొని వచ్చినాము.
కొత్తిమీర.
కొత్తిమీర గిట్ట తెచ్చినాము. ఇవన్నీ కూరగాయలు అయితే మేము మార్కెట్ నుంచి అయితే తెచ్చినాము. మేమైతే మొత్తంకైతే ఇంటికి వచ్చేసినాము. మా ఛానల్ కాక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.